Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 8, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ కువైట్లో ఎవరైతే ఖాదిం వీసా కలిగిన వాళ్ళు ఉంటారో, అంటే గృహ కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారి యొక్క అకామాని 20వ నెంబర్ నుంచి 18 నెంబర్ వీసాకి అంటే సూన్ వీసాకి మార్చుకోవడానికి ఈ నెల 14వ తారీఖు నుంచి అవకాశం కల్పిస్తున్నారు కదా. సో ఈ నెల 14 నుంచి సెప్టెంబర్ 12వ తారీఖు వరకు అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనివలన ఎవరైతే గతంలో ఇంట్లో అంటే ఎక్కువగా పారిపోతుంటారు చూడండి, ఈ పని మాకు వద్దని చెప్పేసి బయట ఎక్కడ పని చేసుకోవడానికి వెళ్ళిపోతుంటారు పారిపోయి. సో అలాంటి వారి సంఖ్య తగ్గచ్చు అని చెప్పేసి ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. అలాగే kuwait సంబంధించిన గవర్నమెంట్ విషయం తెలుస్తుందంటే ప్రస్తుతానికి ఎవరైతే కానూన్లో ఇంటికి వెళ్ళుంటారు చూడండి, మన రీసెంట్గా పెట్టినటువంటి కానూన్లో ఎవరైతే ఇంటికి వెళ్ళుంటారో లేదంటే ఎవరైతే కువైట్లో ఉండి వారి యొక్క అకామాని సరిదిద్దుకొని ఉంటారు అంటే పునరుద్ధరించుకొని ఉంటారు కదా, సో అలాంటి వారికి కూడా ఇది వర్తిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే వాళ్ళు కూడా ఖాదీం నుంచి సూనికి కావాలంటే అకామా మార్చుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు డైరెక్ట్గా సూన్లోకి రావడానికి అవకాశం ఉంటుందని దాని అర్థం. అలాగే కువైట్లో ఆల్రెడీ ఎవరైతే అకామాని సర్దిద్దుకొని ఉంటారో అంటే సర్దుబాటు చేసుకొని ఉంటారో వాళ్ళు కావాలన్నా సరే సూన్లోకి మళ్ళీ మార్చుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇంకా ఉన్నటువంటి డౌట్ ఏమిటంటే ఆల్రెడీ కపిల్ దగ్గర ఒక సంవత్సరం రోజులు పనిచేసి ఉండాలనేసి అన్నారు కదా. సో అది ఆల్రెడీ వచ్చినప్పటి నుంచి కువైట్కి వచ్చినప్పటి నుంచి ఒక సంవత్సరం రోజులు పనిచేసి ఉంటే చాలా, లేదంటే ఈ మధ్య కాలంలో ఎవరైనా రీసెంట్గా ఒక కపిల్ దగ్గర నుంచి ఒక కపిల్కి మారింటారు, సో అలాంటి వారికి ఇది వర్తించదా? ఎందుకంటే చాలామందికి ఉన్న డౌట్ అదే, మేము కపిల్ని మారామండి, ఒక 3 నెలలు 4 నెలలు అయింది అకామ కొట్టించుకొని, సో ఇప్పుడు మాకు వర్తించకపోతే మేము ఆల్రెడీ కువైట్లో 15 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి ఉన్నామండి, ఇదే కాదు వీసా పైన పనిచేస్తాం, ఇప్పుడు మాకు అవకాశం లేకుండా పోతుంది, ఎట్లా దీనికి అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికి ఇంతవరకు కరెక్ట్గా ఆన్సర్ అయితే ఎవరికి తెలియదండి. గెజిట్ నోట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అయితే మనకు తెలియడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్ది రోజులు వెయిట్ చేయండి. 14వ తారీఖున మనకి ఈ కానూన్ అయితే కనుక అమలు కాబోతుంది కాబట్టి ఆ లోపే గెజిట్ నోట్ అయితే కనుక వస్తుంది. అందులో మనకి క్లియర్గా డీటెయిల్స్ ఉండొచ్చు. ఒకవేళ అందులో లేకపోయినా 14వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ రోజు మనకి సిస్టంలో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఎవరి ద్వారా అయినా సరే మనం తెలుసుకొని చెప్పడానికైనా సరే అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి బలిదియ వాళ్ళు మరియు కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు మరియు కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు వీళ్ళందరూ కూడా సంయుక్తంగా ఈ మధ్యకాలంలో కువైట్లో తనిఖీలు నిర్వహించారు. ఎవరైతే బేస్మెంట్లని నిబంధనలకు అతిక్రమించి నిర్వహిస్తూ ఉంటారో అలాంటి బేస్మెంట్లన్నీ ఇల్లు క్లోజ్ చేయడం జరిగింది. అంటే సరదాపులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో ఎవరైతే నిబంధనలు అతిక్రమించి ఉంటారో వాటన్నిటిని కూడా వీళ్ళు క్లోజ్ చేయడం జరిగింది. సో దీని కారణం చేత ఏమైందంటే ప్రస్తుతానికి గోడౌన్ల కొరత అయితే కనుక ఏర్పడింది. సో ముఖ్యంగా కువైట్లో ఉన్నటువంటి ఈ మెడికల్ అంటే ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వస్తువులు దాచిపెట్టుకోవాలనుకున్నా సరే, అంటే భద్రపరచాలన్నా సరే, లేదు ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవి భద్రపరచాలన్నా సరే కంపల్సరీగా మనకి గోడౌన్లు అయితే కనుక కావాల్సి ఉంటుంది. అయితే అలాంటి గోడౌన్లకి ప్రస్తుతానికి కొరత ఏర్పడింది. ఈ కొరత కారణంగా డిమాండ్ ఎక్కువగా పెరిగిపోయింది కాబట్టి ధరలు కూడా పెరిగిపోయినట్లు తెలియజేస్తున్నారు. గతంతో పోలిస్తే సుమారుగా డబల్ అయిందని చెప్పేసి అంటున్నారు. గతంలో సుమారుగా ఒక 200 దినార్లు ఉంటే ఒక గోడౌన్కి, ఇప్పుడు అదే గోడౌన్కి 400 దినార్ల వరకు అయితే అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే 200 నుంచి 400 అయిందంటే డబల్ అయినట్టే కదా మరి లెక్క. సో ఈ విధంగా డిమాండ్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది. అది కూడా కరెక్టే మరి, ఎందుకంటే ఇంతకుముందు ఎక్కడ పడితే అక్కడ సర్దాపులు ఉండేవి, ఎక్కడ పడితే అక్కడ గోడౌన్లు ఉండేవి, కింద సెల్లర్లో ఉన్నటువంటి గోడౌన్లో స్టాక్ పెట్టుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అవన్నీ కూడా తీసేశారు. తీసేయడం వల్ల ఇప్పుడు ఎక్కడ పెట్టాలి వీటిని? సో డిమాండ్ బాగా పెరిగిపోయింది. బయట ఇంకా అఫీషియల్గా ఉన్నటువంటి గోడౌన్లు ఏవైతే ఉంటాయో అక్కడ భద్రపరచుకోవాలి. అక్కడ రెంట్లు మరీ ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఒక మీటర్కే సుమారుగా 3 నుంచి 10 దినాల వరకు అయితే కనుక రెంట్ వసూలు చేయడం జరుగుతుంది. సో ఈ కారణం చేత ప్రస్తుతానికి ధరలు బాగా పెరిగినట్లు, ఇలాంటి వస్తువులు భద్రపరచుకోవడానికి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ దీనికి ప్రత్యామ్నాయం అయితే ఆలోచించబోతారు గవర్నమెంట్ త్వరలోనే. దీన్ని తప్పనిసరిగా ఆలోచించాలి కాబట్టి ఆలోచించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కువైట్లో జనరల్గా ఎవరైనా చిన్నపాటి నేరాలకి పాల్పడినట్లయితే అలాంటి వారికి జైలు శిక్షలు విధించడం జరుగుతూ ఉంటుంది. అందులోనూ తక్కువ సమయం కలిగినటువంటి జైలు శిక్షలు, అంటే ఒక 2 నెలల కన్నా తక్కువ సమయం కలిగినటువంటి జైలు శిక్షలు ఎవరికైతే పడుతుంటాయో అలాంటి వారిని దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఉపయోగించుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి minister of justice and minister of Awqaf and Islamic affairs ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు. అది ఎలాంటి ప్రత్యామ్నాయం అనేసి అంటే ఇలాంటి వారు ఎవరైతే ఉంటారు, అంటే ఒక 2 నెలల కన్నా తక్కువ జైలు శిక్ష పడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారి దగ్గర సమాజ సేవ వంటి ప్రత్యామ్నాయం అనేటువంటి విధానం కానీ, లేదంటే జరిమానాలు ఇలాంటి వాటికి సంబంధించిన కొత్త చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే జనరల్గా ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఈ డైలీ ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమించి ఎవరైతే ఉల్లంఘిస్తూ ఉంటారో అలాంటి వారికి కావచ్చు, అలాగే మున్సిపాలిటీ చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు కావచ్చు, అలాగే ఈ ప్రింటింగ్ అండ్ పబ్లిషింగ్ అంటే వార్తాపత్రికలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో ఎవరైతే నిబంధనలు అతిక్రమించి ఉంటారో, అంటే తప్పుడు సమాచారాన్ని ప్రింట్ చేయడం కానీ ఇలాంటి వాటి చేస్తుంటారు కదా, సో ఇలాంటి వాటిలో కానీ జనరల్గా తక్కువ జైలు శిక్ష ఏదైనా పడుతూ ఉంటుంది, ఒక 2 నెలల కన్నా తక్కువే పడుతుంది. సో అలాంటి వారికి జైలుకు పంపించి ఇవన్నీ చేయడం కన్నా వేరే మార్గాల్లో ఉపయోగించుకుంటే, అంటే ఈ విధంగా సమాజ సేవకి వాళ్ళని ఉపయోగించుకోవడం కానీ, లేదంటే జరిమానాలు విధించడం కానీ, దానివల్ల దేశానికి లాభం ఉంటుంది, సమాజానికి కూడా మంచి జరుగుతుంది. సో ఈ విధంగా కొత్త చట్టాలను తీసుకొస్తే బాగుండని చెప్పేసి ప్రస్తుతానికి అయితే ఆలోచిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి గోల్డ్ మార్కెట్ ఏదైతుందో ఈ మార్కెట్ని తనిఖీ చేయడం కోసం అని చెప్పేసి ప్రస్తుతానికి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ గోల్డ్ మార్కెట్లో ఈ మధ్యకాలంలో కొన్ని అవకతవకలు జరుగుతున్నట్లు వీళ్ళు గుర్తించారంట. అంటే తూకంలో కొంతమంది కరెక్ట్గా లేకపోవడం, కొంతమంది ఏం చేస్తారంటే కల్తీ చేయడం జరుగుతుంది, రాగి ఇలాంటిది కలపడం జరుగుతుంది బంగారంలో. సో ఇలాంటివి కొన్ని వీళ్ళ దృష్టికి రావడంతో ప్రస్తుతానికి ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి kuwait వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించాలని చెప్పేసి యోచిస్తున్నట్టు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా జహ్రా మరియు ఫర్వానియా గవర్నరేట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి తనిఖీ అధికారులు ఈ సులేబియాలో ఉన్నటువంటి వెజిటబుల్స్ మరియు ఫ్రూట్స్ మార్కెట్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడ తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక 5 షాపులు కూడా వీళ్ళు సీజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ minister of commerce and industries వాళ్ళు అతి త్వరలోనే కువైట్లో ఈ గోల్డ్ షాపులు ఏవైతే ఉంటాయో, గోల్డ్ మార్కెట్ ఏదైతే ఉందో ఇక్కడ తనిఖీలు కొద్దిగా ముమ్మరం చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మరి అదంతనే కరెక్టే కదా, ఎందుకంటే ఇక్కడ కువైట్లో గోల్డ్ అనేది చాలా ప్యూరిటీగా ఉంటుందని చెప్పేసి మనం కొనుక్కుంటుంటాం. అయితే అలాంటి బంగారంలో కొంతమంది, అంటే అందరూ కాదు, కొంతమంది ఏం చేస్తున్నారంటే కల్తీ చేయడం జరుగుతూ ఉంది. సో అది తప్పే కదా. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి ఈ విధంగా ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. kuwait గవర్నమెంట్ చాలా రోజుల తర్వాత రీసెంట్గా మనకి కువైట్లో విజిటింగ్ వీసాలు అయితే కనుక జారీ చేస్తుంది కదా. అయితే ప్రస్తుతానికి ఈ విజిటింగ్ వీసాలు ఒక వారానికి ఎన్ని జారీ చేస్తున్నారో తెలిసిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఒక వారానికి సుమారుగా 8,700 విజిట్ వీసాలు జారీ చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. ఈ విజిట్ వీసాల్లో చాలా రకాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం కానీ చూసుకున్నట్లయితే కమర్షియల్ విజిటింగ్ వీసాలు, అంటే బిజినెస్ పరంగా విజిట్ చేయడానికి వస్తుంటారు కదా కువైట్కి, అలాంటి వాళ్ళకు వచ్చి సంబంధించినట్టు ఒక 2,000 వీసాలు, అలాగే ఫ్యామిలీ విజిట్ వీసాలు వచ్చి ఒక 2,900 వీసాలు, అలాగే టూరిస్ట్ వీసాలు వచ్చి ఒక 3,800 వీసాలు ప్రతి వారానికి జారీ చేస్తున్నట్టు తెలియజేస్తున్నట్టు యావరేజ్ పైన అనమాట. అయితే ఎక్కువగా ఏ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారంటే మొదటి ప్లేస్లో వచ్చి అమెరికా ఉంది, దాని తర్వాత Britain, Turkey, Jordan, Egypt, India మరియు సిరియా. సో ఈ విధంగా అయితే అనుకున్న ఈ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఈ వీసాల పైన అయితే రావడం జరుగుతుంది. అలాగే వీళ్ళు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు, ఎవరైతే విజిట్ వీసా తీయాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు సరైనటువంటి డాక్యుమెంట్స్ కనుక వచ్చినట్లయితే, అంటే రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కనుక కరెక్ట్గా కనుక తీసుకొచ్చినట్టే 5 నుంచి 10 నిమిషాల లోపే వాళ్ళకి వీసా అయితే కనుక జారీ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది రిలేటెడ్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేకపోవడం వల్ల వాళ్ళని రిటర్న్ పంపించడం, మళ్ళీ తిరిగి తిరిగి వీళ్ళు పాపం చాలా ఇబ్బందులు అయితే పడుతుంటారు. కాబట్టి అన్నీ కరెక్ట్గా తీసుకెళ్ళినట్లయితే చాలా త్వరగా వాళ్ళకి వీసా అయితే కనుక మంజూరు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ప్రతి వారం సుమారుగా ఒక 8,700 విజిట్ వీసాలు జారీ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఎవరైతే గతంలో లాగా విజిట్ వీసా పైన వచ్చి ఇక్కడ ఉండిపోవడం కానీ, అలాగే వాళ్ళకి ఇచ్చినటువంటి డేట్ కన్నా ఎక్కువ రోజులు ఉండడం కానీ అలాంటివి జరగట్లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే అందరికీ కొద్దిగా అవగాహన వచ్చింది. కొత్త వీసాలు జారీ చేసినప్పుడు వాళ్ళకి టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పాం కాబట్టి అలాంటి ఘటనలు అయితే కనుక జరగట్లేదు. మ్యాక్సిమం వచ్చిన వాళ్ళు వారు వచ్చినటువంటి డేట్లోగానే వెళ్ళిపోతున్నారు. ఒకవేళ వెళ్ళకపోతే కనుక వాళ్ళకి ఏమవుతుందంటే ఎవరైతే వీసా తీసుంటారో వాళ్ళకి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చినటువంటి ఒక వారం లోపే వాళ్ళు వెళ్ళి ఆఫీస్లో కలవాల్సి ఉంటుంది. కలవని పక్షంలో వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. మన తోటి ఒక యూట్యూబర్ ఒక ఆయన ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే, ఒక పెద్ద ఆయన, పాపం ఆయనకి కళ్ళు కనపడవు, కాళ్ళు కూడా కొద్దిగా బాగా డ్యామేజ్ అయ్యి ఉన్నాయి, చాలా అనారోగ్యంతో ఉన్నాడు. అయితే అతనికి తినడానికి తిండికి కానీ ఉండడానికి ఒక వసతి అంటూ ఏమీ లేదు అతనికి. పాపం చెట్టు కింద ఒక చెక్క దీనిపైన పడుకున్నాడు ఆయన పాపం. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. ఆయన కాళ్ళు కూడా బాగా డ్యామేజ్ అయ్యి ఉన్నాయి, బాగా ఈగులు అవన్నీ వాలుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో అయితే కనుక సోషల్ మీడియాలో నేను పెట్టడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ నేను మీకు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు ఎవరికైనా సరే ఆ పెద్ద ఆయనకి సాయం చేయాలనిపిస్తే అదే వీడియోలో దానికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్, అలాగే ఫోన్పే నెంబర్స్ కానీ, గూగుల్ పే నెంబర్లు కానీ, అకౌంట్ నెంబర్లు కానీ అవన్నీ కూడా అందులో ఉన్నాయి. సో ఎవరైనా సాయం చేయదలిస్తే కనుక సాయం చేయండి. ఎందుకంటే ఆ పెద్ద ఆయన యొక్క పరిస్థితి అలా ఉంది పాపం. ఎవరూ లేరంట, నాన్న వాళ్ళు ఎవరూ లేరు, కళ్ళు పూర్తిగా కనపడట్లేదు. ఆయన తిండికి ఎవరన్నా పెడితే తింటున్నాడు, లేదంటే లేదు పాపం. ఆరోగ్యం అంటే ఆరోగ్యం అంతంత మాత్రమే పాపం. కాళ్ళన్నీ బాగా పుండులైపోయి రసులు కారుతూ చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. కాబట్టి ఎవరైనా కొద్దిగా ఆదుకుంటే కనుక ఆయనకి ఏదైనా అట్లీస్ట్ చిన్నపాటి వసతి, ఆ వానకు తడవకుండా ఉన్నా కూడా చాలు పాపం. సో అలాంటిదాన్ని ఏర్పాటు చేస్తే బాగుండని చెప్పేసి ఆశిస్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆ వీడియో అయితే కనుక చూడండి. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే కనుక మీకు నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూసి ఎవరైనా సాయం చేయదలిస్తే కనుక అందులో ఉన్న నెంబర్లకు మీరు కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని కావాలంటే సాయం చేయొచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మహబూలా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. వీళ్ళు ఒక రెస్టారెంట్ని ఓపెన్ చేస్తున్నారు. ఆ రెస్టారెంట్లో పనిచేయడానికి వంట మాస్టర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మన తెలుగు వారికి సంబంధించినటువంటి రెస్టారెంట్లో పనిచేయడానికి మీలో ఎవరైనా వంటలు చేయడం బాగా వచ్చిన వాళ్ళు ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చినట్లయితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait ఇస్తున్నారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 25 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వతియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్లో మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర సుమారుగా 21 దినార్ల 527 పిల్స్. అదే 24 క్యారెట్ల బంగారానికి బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 23 దినార్ల 501 పిల్స్, అంటే 23 దినార్లకు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉంటే అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.